నమస్తే, jeevanarekha కార్యక్రమానికి స్వాగతం. IVF ప్రెగ్నెన్సీలో పిల్లలు సాధారణంగానే పుడతారా? ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటాయా? IVF కి ఎందుకు అంత ఖర్చు అవుతుంది? నార్మల్ చికిత్సకు IVF చికిత్సకు తేడా ఏంటి? ఏమైనా హెల్త్ సమస్యలు వస్తాయా? స్త్రీలలో సంతాన సమస్యలకు 49 సంతాన సాఫల్యత కేంద్రం నుంచి డాక్టర్ శృతి గారు మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా నివృత్తి చేసుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఈ IVF ప్రెగ్నెన్సీలో ఎవరైతే పిల్లలు పుడతారో వాళ్ళు నార్మల్ గానే ఉంటారా? ఏమైనా అబ్నార్మాలిటీస్ వచ్చే అవకాశం ఉంటుందా?
యా, సో అందరికీ వచ్చే కామన్ డౌట్ అండి ఇది. IVF ప్రెగ్నెన్సీకి వెళ్ళాలి అంటేనే ఆ పిల్లలు ఎలా ఉంటారో, వాళ్ళకి ఇంటెలిజెన్స్ కరెక్ట్గా ఉంటుందా, ఐక్యూ బాగుంటుందా లేదా అని చాలామంది డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. బట్ అబ్సల్యూట్లీ ఇదంతా మిత్, అంటే ఇదన్నీ అపోహలే అని ఖచ్చితంగా చెప్పగలనండి. Because IVFలో మనం ఏం చేస్తాము, న్యాచురల్గా మీ బాడీలో ఉండే ఏవైతే స్పర్మ్స్, ఎగ్స్ ఉన్నాయో మనం జస్ట్ బయటికి తీసి వాటిని ల్యాబ్లో ప్రాసెస్ చేస్తాం. అంతకుమించి వేరే ఏ ఆర్టిఫిషియల్ థింగ్స్ కూడా దాంట్లో చేయడం ఉండదన్నమాట. సో ఇంకా నేను చెప్పాలి అంటే IVFలో హెల్దీ బేబీస్ పుడతారు కంపేర్ టు నార్మల్. ఎందుకు అని అంటే మనం ఎగ్స్ని సెలెక్ట్ చేస్తాం, ఏదైతే బెస్ట్ ఎగ్ ఉందో వైఫ్ది అది తీసుకుంటాం. స్పర్మ్లో కూడా ఏది బాగుందో అది చూసి మరీ సెలెక్ట్ చేస్తాం. అలానే తయారైన ఎంబ్రియోస్లో కూడా which is the good embryo, which is the best embryo, grade ఏది బాగుందో అది చూసి సెలెక్ట్ చేసి మరీ పెడతాం. కాబట్టి మంచి హెల్దీ బేబీస్, లార్జర్ బేబీస్ పుడతారు అని చాలా సర్వేస్లో ప్రూవ్ అయిందనమాట.
ఓకే, ఎందుకు IVF అంత ఖర్చు అవుతుంది?
యా, సో because IVFలో ఏం చేస్తాము మనము అంటే, IVFలో నార్మల్లీ ఎగ్స్, స్పర్మ్స్ అన్నీ మనం బయటికి తీస్తాము. సో వైఫ్ని ఇంజెక్షన్స్ ద్వారా మనం ఎగ్స్ అన్నిటిని గ్రో చేయడానికి ఇంజెక్షన్స్ ఇస్తామండి. సో ఈ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఎగ్స్ని అయితే బయటికి తీసుకుంటాం. ఈ ఇంజెక్షన్స్కి కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ రీకాంబినెంట్ ఇంజెక్షన్స్. మెయిన్గా IVF ట్రీట్మెంట్కి మనకి ఖర్చు ఎక్కడ పెరుగుతుంది అంటే IVFకి యూజ్ చేసే ఇంజెక్షన్స్. సో ఇవి హార్మోన్ ఇంజెక్షన్స్ అనమాట. మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్ మనం ల్యాబ్లో తయారు చేసి బయట ప్రొడ్యూస్ చేయడానికి ఆ ప్లాంట్కి చాలా ఖర్చు ఉంటుంది. సో ఈచ్ ఇంజెక్షన్ మనకి రఫ్లీ 8,000 9,000 ఉంటుందన్నమాట. సో అలా మనం 10 to 11 days injections తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ గ్యామెట్స్ అంటే ఎగ్స్ని స్పర్మ్స్ని హ్యాండిల్ చేసే మీడియా కూడా మనం గర్భసంచికి సిమిలర్గా మనం ఒక ఎన్వైరన్మెంట్ని ల్యాబ్లో క్రియేట్ చేయాలి. సో అంత మెటిక్యులస్గా, అంత కేర్ఫుల్గా ఒక ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేయాలి అంటే ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా కాస్ట్లీ ఉంటుందండి. So this is the reason injections and the equipment, lab ఖర్చులు చాలా ఉంటాయన్నమాట IVFలో. So this is what makes it costly.
Okay, normal treatment అలాగే IVFకి ఏంటి డిఫరెన్స్?
సో న్యాచురల్ ప్రెగ్నెన్సీ అనేది ఏంటంటే ఇప్పుడు వైఫ్కి నార్మల్గా 13th or 14th day egg release అవుతుంది. రిలీజ్ అయిన ఎగ్ టైంలోనే సపోజ్ హస్బెండ్తో కలిసి ఉన్నారనుకోండి, స్పర్మ్ వెళ్ళి ఎగ్ని మీట్ అయ్యి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. బట్ ఇట్లా ఫర్టిలైజేషన్ జరగకపోవటము ఏదో కారణం వల్ల వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదు. So for example tubes block ఉన్నాయనుకోండి, మనకి స్పర్మ్ ఎగ్ కలవటానికి వీలుండదు. స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంది లేదా స్పర్మ్ కౌంట్ 0 ఉంది, ఇలాంటి వాళ్ళలో కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు. మరి వీళ్ళు ప్రెగ్నెన్సీ రావాలంటే ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళకే మనం IVF చెప్తామన్నమాట. సో IVFలో మనం చేసేది ఒకటే తేడా అండి, న్యాచురల్గా గర్భసంచిలో కలవాల్సిన ఎగ్స్ స్పర్మ్స్ని, గర్భసంచిలో పెట్టాల్సిన ఎంబ్రియోస్ మనం బయట తయారు చేస్తామన్నమాట. సో ఎగ్ స్పర్మ్ న్యాచురల్గా కలవట్లేదు, సో మనం బయట తీసి వాటిని కలపడానికి చూస్తాం. సో దీన్నే ఇక్సీ ప్రాసెస్ అని అంటారనమాట. సో ఫీమేల్ బాడీలోంచి ఒక చిన్న 5 minute anaesthesia కింద వాళ్ళకి ఎగ్స్ ఒక నీడిల్ ద్వారా బయటికి తీస్తాం. ఇదేం పెద్ద సర్జరీ కాదు. అలానే మేల్స్ మాస్టర్బేషన్ ద్వారా శాంపుల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్స్ని స్పర్మ్స్ని మనం ల్యాబ్లోనే ఇక్సీ ప్రాసెస్ ద్వారా ఎంబ్రియో తయారు చేస్తామన్నమాట. So this is the only step which is done outside the body, in vitro. Outside the బాడీని ఇన్ విట్రో అంటారు, అందుకనే దీన్ని ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ అంటాం. ఫర్టిలైజేషన్ ప్రాసెస్ ఒక్కటి మనం బైపాస్ చేసి అది బయట ల్యాబ్లో చేసి ఈ తయారైన ఎంబ్రియోస్ని మళ్ళీ దాని యాక్చువల్ ప్లేస్ అంటే గర్భసంచిలోకే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. Because it's not happening in the body, sperms eggs కలవట్లేదు కాబట్టి మనం తీసి మనం మాన్యువల్గా ఇంజెక్ట్ చేస్తాం. ఇది ఒక్కటే difference, rest everything is same.
Okay, మీరు ఇంతకుముందు చెప్పడం జరిగింది IVF ద్వారా ఇంకా పుష్టిగా ఉండే పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని. మరి IVF త్రూ కొంతమందికి ట్రిప్లెట్స్ పుడుతూ ఉంటారు, కొంతమంది ఎక్కువ మంది పిల్లలు పుడుతూ ఉంటారు. సో కవల పిల్లలు కానీ, ముగ్గురు పిల్లలు కానీ, నలుగురు పిల్లలు కానీ పుట్టినప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని అనుకుంటూ ఉంటారు కామన్గా.
Absolutely.
మరి IVF త్రూ అలా పుట్టిన పిల్లలకి, అది పర్టికులర్గా ట్విన్స్ ఉంటాయి, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయా?
Yeah, so first thing అండి, I would like to clarify, twin pregnancy కానీ ట్రిప్లెట్ ప్రెగ్నెన్సీ కానీ న్యాచురల్గా వస్తే ఎంత రిస్క్ ఉంటుందో IVFలో కూడా సేమ్ సిమిలర్ రిస్క్ అనమాట. Because మన యూట్రస్, మన ఫీమేల్ బాడీ అనేది ఒక సింగిల్ బేబీని మోయటానికే మన యూట్రస్ తయారు చేశారు ఈ దేవుడు. బట్ మనకి ట్విన్ ప్రెగ్నెన్సీ వచ్చినా లేదా more than one pregnancy, triplets, quadruplets తను అన్నట్టు అలా వస్తే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా రిస్కే ఉంటుందండి. న్యాచురల్గా కన్సీవ్ అయ్యారు కదా, సో మీకు ట్విన్స్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు అనడానికి ఏం లేదు. సింగిల్ టన్ కంటే ట్విన్స్ రిస్కీ, ట్విన్స్ కంటే ట్రిప్లెట్స్ రిస్కీ, ట్రిప్లెట్స్ కంటే క్వాడ్రిపుల్స్ ఇంకా రిస్కీ. సో ఇలా మనం IVFలో first of all twins chances కొంచెం ఎక్కువ చూస్తామన్నమాట. వై ఎందుకు అనంటే మనం గర్భసంచిలోకి నార్మల్గా 2 ఎంబ్రియోస్ వేస్తామండి. న్యాచురల్గా అయితే సింగిల్ ఎగ్ రిలీజ్ అవుతుంది, సింగిల్ ప్రెగ్నెన్సీ వస్తుంది, single egg will give rise to single baby. అదే IVFలో మనం ఒకటేసారి 2 వేస్తాం. సో మనం వేయటమే 2 వేస్తున్నాం కాబట్టి ట్విన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మరి ఎందుకు 2 వేస్తారు, ఒకటే వేయొచ్చు కదా అని మీరు అడగచ్చు.
ఎందుకంటే IVF వాళ్ళు అంత ఖర్చు పెట్టి సక్సెస్ కోసం చూస్తూ ఉంటారు. మనం సింగిల్ ఎంబ్రియో వేసిన దానికంటే 2 ఎంబ్రియోస్ వేసినప్పుడు IVF సక్సెస్ బాగుంటుంది. సో సక్సెస్ రేట్ పెంచడానికి చేసిన ఇది ఒక ప్రయత్నం అనమాట. బట్ ట్విన్ ప్రెగ్నెన్సీ వచ్చినా ఇప్పుడు చాలా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి, అన్ని ఎక్విప్మెంట్ బాగుంది, NICU facilities అన్నీ పెరిగాయి. సో ట్విన్ ప్రెగ్నెన్సీ వచ్చినా భయపడడానికి ఏం లేదండి. So whether it's a twin pregnancy, natural or IVF, it is almost similar.
Okay, IVF treatment తీసుకున్న తర్వాత ఫ్యూచర్లో ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుందా ఫీమేల్స్కి?
Yeah, so anchor గారు అన్ని మంచి డౌట్స్ అడుగుతున్నారు, మోస్ట్లీ అందరికి వచ్చే డౌట్సే. సో ట్రీట్మెంట్ తీసుకోవాలంటే సగం మంది డబ్బుల కోసం వెనకాల పడితే మిగతా సగం మంది హెల్త్ ఏమన్నా పాడవుతుందా, లావ్ అయిపోతామా, తర్వాత ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, బాడీ మొత్తం చేంజ్ అయిపోతుందా అని ఇది ఒక కామన్ డౌట్ అనమాట. సో నేను ఏం చెప్తానంటే అండి, ప్రీవియస్లీ ఒక 20 years back కనుక ఈ క్వశ్చన్ అడిగి ఉండుంటే డెఫినెట్లీ కొంచెం మీకు సైడ్ ఎఫెక్ట్స్ కనిపించేవని ఆన్సర్ ఉండేదేమో. But now there are very good injections available, easy treatment, compliant treatment, safe treatment. IVF is 100% safe treatment for the women. So దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో మీ ఆన్సర్కి, మీ question, that is my answer.
Okay, IVF treatment తీసుకున్నప్పుడు బెడ్ రెస్ట్ తీసుకోవాలి అండ్ పొజిషన్ ఎప్పుడు ఇలా పడుకునే ఉండాలి అండ్ ఇంకొన్ని అడ్వాన్స్డ్గా అయితే కాళ్ళు పైకి ఉంచాలి, ఇలా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తూ ఉంటారు. అది వాస్తవమేనా?
సో న్యాచురల్గానే విమెన్కి టెండెన్సీ ఉంటుంది. ఇప్పుడు ప్రెగ్నెన్సీ IVFలో మనం కన్సీవ్ అవుతున్నాము, ఇంత ఖర్చు పెట్టి చేసాము, ఇవన్నీ కొంతమంది నగలు పెట్టి చేసుకుంటారు, చాలా ఇబ్బందులతో ఇన్ని డబ్బులు పెట్టి చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలని అనుకుంటారు. బట్ అదర్వైజ్ అంత కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం లేదు. ఎలాంటి పనులు చేయొచ్చు, ఎలాంటి పనులు చేయరాదు. మేము చెప్పేది ఓన్లీ 3 థింగ్స్ అండి. బరువు పనులు చేయకూడదు IVF treatment అంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు. సో బరువులు అంటే పిల్లల్ని ఎత్తుకోవడం కానీ, బిందెలు మోయటం కానీ ఇలాంటి పనులు చేయొద్దు. దూర ప్రయాణాలు, long journeys like more than 3-4 hours continuous journeys ఇవి అవాయిడ్ చేయమంటాం. ఇంకొకటి హస్బెండ్ అండ్ వైఫ్ ఇంటర్ కోర్స్లో ఉండకూడదు ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ తర్వాత. ఈ 3 థింగ్స్ తప్ప మిగతా అన్ని ఫీమేల్ అబ్సల్యూట్లీ హ్యాపీగా చేసుకోవచ్చు. లైక్ ఇన్ఫ్యాక్ట్ మనం యాక్టివ్గా ఉండమని చెప్తాం. బెడ్ రెస్ట్ తీసుకుంటే బాడీ డల్ అయిపోయి బ్లడ్ సప్లై సరిగ్గా యూట్రస్కి వెళ్ళదు. యాక్టివ్గా విమెన్ అటు ఇటు తిరిగి అన్ని పనులు చేసుకున్న వాళ్ళకి మంచి సక్సెస్ కూడా వచ్చింది చూస్తున్నాం.
ఓకే, ఈ IVF treatment చేయించుకున్న వాళ్ళలో నార్మల్ డెలివరీ కాదు, సర్జరీయే అవుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒకవేళ నార్మల్ డెలివరీ అయినా కూడా చాలా రిస్క్స్ ఉంటాయి అంటూ ఉంటారు. ఇలా జరుగుతుందా నిజంగానే?
యాజ్ I said, అందరూ they would like to be more cautious. IVF pregnancy అనగానే తను విమెన్ యాజ్ సచ్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలనుకుంటుంది. డాక్టర్ కూడా అరే IVF pregnancy కదా, ప్రెషియస్ ప్రెగ్నెన్సీ కదా, కేర్ఫుల్గా ఉండాలన్న ఒక్క ఉద్దేశంతో రిస్క్ ఎందుకు అన్న దానికి సెక్షన్స్ ఎవరైనా ఇష్టపడి చేయించుకుంటారే తప్ప వీళ్ళకి 100% నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ బాగుంటాయి అన్నమాట. ఒకవేళ నార్మల్ డెలివరీ అయినా కూడా బేబీ 100% బాగుండొచ్చండి. సో ఇలాంటి అపోహలు అయితే అవసరం లేదు.
బేబీకి IVF ప్రెగ్నెన్సీలో నార్మల్కి ఈక్వల్గా నార్మల్ డెలివరీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అందిన వాళ్ళకి ఎలా అయితే ఛాన్స్ ఉంటుందో, IVFలో కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ఒకవేళ బేబీ సైజ్ బాగుండి, విమెన్కి మంచి పెల్విస్ అంటే గర్భసంచి ద్వారం అంతా కరెక్ట్గా ఉంటే నార్మల్ డెలివరీ 100% కావచ్చు.
ఈ IVF treatment త్రూ కన్సీవ్ అయిన వాళ్ళలో ట్విన్స్ కంపల్సరీ అనుకుంటూ ఉంటారు. అది వాస్తవమేనా? అంటే చేయించుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ట్విన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయా?
అదే అండి. సో నేను ఇందాకే చెప్పినట్టు మనం we transfer two embryos inside the uterus. Generally two embryos అంత సిమిలర్గా ఉండవు, అంత ఈక్వల్ గ్రేడింగ్ కానీ అంత రెండు ఎగ్జాక్ట్ మ్యాచ్ ఉండవు అనమాట. సో ఒకటి కొంచెం గ్రేడ్ ఎక్కువగా ఉంటుంది, ఒకటి కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో ఒకదానికి ఇంప్లాంటేషన్ పొటెన్షియల్ బాగుంటుంది. సో ఏదైతే మంచిగా ఉంటుందో embryo, that will implant first. So ఒక్కసారి ఇంప్లాంటేషన్ జరిగిన తర్వాత మన గర్భసంచి ఏమవుతుంది, the other ఎంబ్రియోస్కి రెసిస్టెంట్ అయిపోతుంది. సో ఆ రిసెప్టివిటీ పోతుంది ఇంకా. So uterus only receives one. But ఒక్కొక్కసారి రెండు ఎంబ్రియోస్ ఈక్వల్గా ఉన్నాయి అనుకోండి, ఎండోమెట్రియం చాలా బాగుంది అనుకోండి, అప్పుడు 20%, ఇప్పుడు 100 కపుల్స్ మనకు IVFకి వస్తే అందులో 20 కపుల్స్ అంటే ఒక 20 కపుల్స్కి ట్విన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఎందుకు 2 ఎంబ్రియోస్ వేస్తున్నాం కాబట్టి. బట్ ఇప్పుడు ఏంటంటే మంచి ఎంబ్రియో ఉంది అంటే సింగిల్ ఎంబ్రియో కూడా వేస్తున్నాము. We started single embryo transfers also. Twins వద్దండి, రిస్క్ వద్దు అన్న వాళ్ళకి సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ కూడా చేస్తున్నాము. కొంతమంది అదే పనిగా మాకు ఒకటేసారి అయితే అయిపోతుందండి, ట్విన్సే కావాలి, కొంచెం ట్రై చేయండి అన్న వాళ్ళకి డెఫినెట్లీ 2 ఎంబ్రియోస్ వేస్తాం అనమాట.
ఓకే. జనరల్గా ఈటీ చేసేటప్పుడు బాయ్ ఆర్ గర్ల్ తెలుస్తుంది అని అంటూ ఉంటారు. కొంతమంది వాంటెడ్గానే మాకు బాయ్ కావాలి, వాంటెడ్గానే గర్ల్ కావాలి అని అడుగుతూ ఉంటారు అంటారు. నిజంగానే అలా అడుగుతుంటారా?
చాలా మంది అడుగుతారండి. Because ఒకసారి అమ్మాయి పుట్టిన వాళ్ళు వచ్చేసి మాకు అబ్బాయి కావాలని అడుగుతారు, లేదా అబ్బాయిలు ఉన్న వాళ్ళు అమ్మాయి పుట్టాలి అన్నట్టు అడుగుతారు. But this thing is it is prohibited in our country. ఇండియాలో మనకు gender determination or gender selection మనకు పాసిబుల్ కాదు because of so many reasons. అంటే ఫీమేల్ ఫీటిసైడ్, అమ్మాయిలు అనగానే అబార్షన్ చేయించుకోవడం, ఇలాంటి రీజన్ వల్ల మన ఇండియాలో ఒక లా ఉంది, PCPNDT act అంటారనమాట. సో ఇలా ఏ డాక్టర్ అయితే వాళ్ళకి ఇది ఫీమేల్ మేల్ అని చెప్తారో, లేదా ఏ కపుల్ అయితే దీని గురించి అడుగుతారో వాళ్ళిద్దరికీ సెంటెన్స్ అంటే మనకి పనిష్మెంట్స్, కోర్టు ద్వారా పనిష్మెంట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇండియాలో this is prohibited. తెలుసుకునే ఛాన్స్ ఉండొచ్చు, బట్ ఇండియాలో ఎక్కడ కూడా మనం చెప్పడం జరగదండి. In some countries like Dubai and US it is legal. అంటే వాళ్ళు క్లియర్గా చెప్తారు, మీకు 10 ఎంబ్రియోస్ వచ్చాయి, అందులో 2 మేల్ ఎంబ్రియోస్ ఉన్నాయి, 8 ఫీమేల్ ఎంబ్రియోస్ ఉన్నాయి. But that is not possible in India. So ఎక్కడైనా కూడా ఏ డాక్టర్ అయినా కూడా చెప్పడం జరగదు.
ఓకే. ఈ IVF ఇంజెక్షన్ తీసుకుంటున్నప్పుడు, తీసుకున్న తర్వాత కూడా వెయిట్ గెయిన్ అవుతారు అనే వినిపిస్తుంది. అలా అయ్యే ఛాన్సెస్ ఎవరిలో ఎక్కువగా ఉంటాయి? కొంతమంది పేషెంట్స్కి డిఫరెంట్గా ఉండి అలా కూడా ఒబేస్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ IVF చేయించుకున్నాం కాబట్టి మేము ఒబేస్ అయ్యాం అని అనుకుంటూ ఉంటారు. సో అలా జరుగుతుందా IVF through?
IVF లో మనం హార్మోన్స్ యూస్ చేస్తాం కాబట్టి ఒక్కొక్కసారి ఏంటంటే ఈ హార్మోన్స్ అనేవి కొద్దిగా ఈస్ట్రోజన్ హార్మోన్ ఇస్తూ ఉంటాం, ప్రొజెస్ట్రాన్స్ ఇస్తూ ఉంటాం. ఇవన్నీ కొద్దిగా వాటర్ రిటెన్షన్ అంటే వాటర్ని బాడీలో రిటెన్ చేసే హార్మోన్స్ అనమాట. సో దీనివల్ల కొద్దిగా వెయిట్ గెయిన్ అని అనిపిస్తుంది, బట్ this is temporary అండి. Once you stop the treatment you will become normal కంప్లీట్గా. అండ్ ట్రీట్మెంట్ తీసుకునే అంతసేపే మీకు ఆ బ్లోటింగ్ కానీ, ఆ డిస్కంఫర్ట్, ఆ చిన్న వాటర్ రిటెన్షన్, వెయిట్ గెయిన్, ఆ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. బట్ ట్రీట్మెంట్ అంతా కూడా కంప్లీట్లీ మనకు వాష్ అవుట్ అయిపోతుంది. Once your treatment is done, medicines మీరు ఎప్పుడైతే ఆపేస్తారో అబ్సల్యూట్లీ ఇవన్నీ రివర్స్ అయిపోతాయి. సో లావ్ అవుతారు అని అనను, బట్ వెయిట్లో కొంచెం చేంజెస్ రావచ్చు, కొద్దిగా మూడ్ స్వింగ్స్ రావచ్చు, చిన్న చిన్నగా ఒక హెడేక్ కానీ ఒక స్లీప్లెస్నెస్ కానీ ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. But these are not permanent, these are just temporary.
ఈ పీసీఓడి ఉన్న వాళ్ళలో IVF చేయించుకుంటే ఎగ్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది అని అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
So PCOD is a condition. So పీసీఓడిలో ఏమవుతుంది అంటే నార్మల్గా ఉండాల్సిన ఎగ్స్ కంటే వీళ్ళకి చాలా ఎక్కువ మోతాదులో ఎగ్స్ ఉంటాయి. నార్మలీ ఫీమేల్ బాడీలో 10 to 12 eggs ఉండాలండి ఒక సైకిల్లో, ఒక మెన్స్ట్రల్ సైకిల్లో she should have 10 to 12 eggs. But PCOD వాళ్ళకి మోర్ దెన్ 20 ఎగ్స్ ఉంటాయి. సో ఇంత 20 are 30 eggs ఉండటం వల్ల మన బాడీ 10 ఎగ్స్కి కావాల్సినంత హార్మోనే రిలీజ్ చేస్తుంది. సో ఇన్ని ఎగ్స్కి సరిపడా హార్మోన్ రాదు కాబట్టి ఆ ఎగ్స్ ఏవి అంత క్వాలిటీలో ఉండవన్నమాట. సో పీసీఓడి వాళ్ళలో జనరలీ వాళ్ళకి క్వాలిటీ కొద్దిగా లో ఉంటాయి. సో వాళ్ళు IVF treatment చేయించుకున్నా కొంచెం మనం ఇచ్చే ఇంజెక్షన్స్కి క్వాలిటీ కొద్దిగా ఇంప్రూవ్ కావచ్చు, బట్ then కంప్లీట్గా బెస్ట్ క్వాలిటీ ఎగ్ వస్తుంది అని చెప్పలేము. బట్ కొద్దిగా మనం ఇచ్చే హార్మోన్ ఇంజెక్షన్స్ వల్ల క్వాలిటీ మారే ఛాన్సెస్ అయితే ఉంటాయి. So absolutely negative result or అట్లా ఉంటుందని కాదు. పీసీఓడి వాళ్ళు చాలా మంది IVF లో బెనిఫిట్ అవుతారు, because న్యాచురల్గా వాళ్ళ క్వాలిటీ తక్కువ ఉంటుంది and they can't do anything. అంటే చాలా ఏదైనా మెడిసిన్ తీసుకున్నా లేదా ఏదైనా ఫుడ్ తీసుకున్నా ఇంప్రూవ్ అవుతుందా క్వాలిటీ అంటే అలాంటివి ఏవి ఉండవు. కొంచెం ఏమైనా హెల్ప్ చేస్తుంది అంటే those are IVF injections only. So ఇవి తీసుకోవటం వల్ల కంప్లీట్లీ టాప్ క్వాలిటీ కాకుండా at least better quality eggs వచ్చే ఛాన్స్ ఉంటుంది పీసీఓడి వాళ్ళు.
ఓకే, డాక్టర్స్ జనరల్గా టెస్టులు చేసే వాళ్ళైనా డాక్టర్స్ అయినా ఏదైనా ప్రొసీజర్ ఉన్నప్పుడు జస్ట్ ఈ టెస్ట్ ఉంటుంది మీకు చేయించుకోనండి అని చెప్తూ ఉంటారు. కానీ ఆ ప్రొసీజర్ ఏంటి, ఆ ప్రొసీజర్ అప్పుడు మీకు ఏం జరుగుతుంది, దీనివల్ల పెయిన్ ఉంటుందా లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, ఇలా ఉంటుంది మీ ఫీలింగ్, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు, ఎందుకంటే మీకు రెగ్యులర్గా అదే పని కాబట్టి. అండ్ ఇన్ కేస్ IVFకి సంబంధించి ఇలాంటి అపోహలు, డౌట్స్ అసలు ఎలా ఉంటుంది, ఏమైనా పెయిన్ఫుల్గా ఉంటుందా, భరించగలమా లేదా, నా బాడీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా, ఇలా అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సో ఫస్ట్ థింగ్ అండి, ప్రతిదీ క్లియర్గా కపుల్కి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. I don't know generally అందరి గురించి కాదు, but at Ferty9 we doctors all explain them clearly. మీకు ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఎన్ని మంత్స్ ట్రీట్మెంట్లో ఉండాల్సి వస్తుంది, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఎన్ని రోజులు ఇంజెక్షన్స్ తీసుకోవాలి, ప్రతిదీ will be explain very clearly. So దీని గురించి ఏ డౌట్స్ వద్దండి, ఏ రకమైన భయాలు కానీ, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్న టెన్షన్ కానీ, లేదా బేబీస్ ఎలా ఉంటారు అనేది అన్నీ ప్రతిదీ మీకు చూపిస్తారు. కొంతమంది అయితే మా దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మీ ఎగ్స్ ఇలా ఉన్నాయి, so this is your grade 1 egg, this is grade 2 egg, and me sperm ఇన్ని వాటికి యాడ్ చేసాము, సో నెక్స్ట్ డేకి ఇంతవరకు గ్రోత్ వచ్చింది. ప్రతిదీ we are transparent enough అనమాట. సో ఎంబ్రియోస్ బాగాలేదు అంటే క్లియర్గా we'll tell them, మీ ఎంబ్రియోస్ బాగా రాలేదండి, నెక్స్ట్ టైం మనం మళ్ళీ ట్రై చేస్తే ఆర్ మెడిసిన్ మారిస్తే బెటర్ ఎంబ్రియో రావచ్చు అని. So transparency is the main thing at our center. So ఎలాంటి డౌట్స్, ఎలాంటి భయాలు అవసరం లేదు. మీరు ఎన్నిసార్లు కావాలన్నా అన్నిసార్లు డౌట్స్ అడగవచ్చు and we'll be happy to explain it to you.
Okay Shruti గారు, 49లో IVF treatment ఏ విధంగా ఉంటుంది పూర్తి సమాచారం తెలియజేశారు. Thank you so much. Thank you.
Thank you. Thank you.
ఇది ఇవాల్టి jeevanarekha. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.